తెలంగాణలో బీజేపీ కార్యకర్తల సంతోషం మాత్రం అమరని అంటున్నటువంటి విషయం తెలిసింది. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ తెలంగాణలో ప్లస్ అటు తెలుగు రాష్ట్రాలలో బీజేపీని తెలుగు ప్రజలు ఓన్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. రిజల్ట్ చూస్తూ ఉంటే సౌత్లో కూడా అనూహ్యంగా తమిళనాడులో అసలు నేషనల్ పార్టీని అసలు యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి చూసాము. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ బీజేపీ గెలవబోతున్నట్టు కనిపిస్తుంది. ఇటు కేరళ విషయానికి వచ్చినా అది ఉంది. సౌత్లో మాత్రం బీజేపీనికి అనుకున్నటువంటి ఆశించినటువంటి ఫలితాలు వచ్చినప్పటికీ మాత్రం నార్త్లో మాత్రం వాళ్ళు అనుకున్నట్టే సీట్లు మాత్రం తగ్గుతున్నట్టు కనిపిస్తుంది. ఎస్పెషల్గా చెప్పంటే యూపీలో చూసుకున్నట్టయితే 80 సీట్లు అక్కడ ఎవరు ఎక్కువ సీట్లు గెలుచుకుంటే వాళ్ళ అధికారం అని చెప్పి చాలా రోజుల నుంచి వస్తున్నది. అక్కడ ఇప్పుడైతే ఎస్పీ ముందంజలో ఉంది, వాళ్ళు ఎక్కువ సీట్లు గెలవబోతున్నారు. అక్కడ యూపీలో పెద్ద మైనస్గా మారినటువంటి పరిస్థితి బీజేపీకి కనిపిస్తూ ఉంది. ఒకసారి మనతో పాటు మాట్లాడదాము. ఇప్పుడు ఎట్లుందక్క, ఇప్పుడు తెలంగాణలో మాత్రం అసలు చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఏ కేటీఆర్ కేసీఆర్ లాంటి కొంచెం ముందడిగేసి ఏడుంది బీజేపీ, ఎక్కడుంది బీజేపీ, తెలంగాణలో ఉందా బీజేపీ, ఏదో తోక పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అని అన్నారు. ఇప్పుడు బుద్ధి వచ్చినట్టేనా వాళ్ళకు?
మేము వాళ్ళ లాంగ్వేజ్ మేము మాట్లాడలేము, మాకు ఆ సంస్కృతి లేదు బీజేపీ వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు ఏడుంది అనేసి అన్నారు కదా, ఆ నోటితోటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని వాళ్ళకే తెలిసింది. ఇప్పుడు మేము చెప్పనక్కర్లే వాళ్ళని, వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు అనేది వాళ్ళకే తెలిసిపోయింది. ఈవెన్ నేను చెప్తున్నాను, ఈ రూలింగ్ ఇప్పుడు ఎవరు ఉన్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా కానీ బీజేపీ ఈ హవాలో ఉంది అంటే తెలంగాణలో వాళ్ళ ఒక వైఫల్యం అనేది కూడా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగి 6 నెలలు కాలేదు ఎంపీ ఎలక్షన్స్కి, అంటే ప్రజలు వాళ్ళని తిరస్కరించేసారు, ఇట్లా కంప్లీట్ మనకు కనిపిస్తుంది ఓవరాల్గా. రెండోది ఏంటంటే అన్నిటికన్నా మనం మెచ్చుకోవాల్సిన తెలంగాణలో ఏంటంటే కార్యకర్తల బలం. లీడర్లు అనేవాళ్ళు బీజేపీ హవా గెలుస్తుంటారు, తర్వాత అటు ఇటు మనం చూస్తూనే ఉంటాం. కానీ కార్యకర్తలు ఇన్నేళ్ల నుంచి పార్టీని పట్టుకొని క్యాడర్ని పెంచుకుంటూ వచ్చి రెట్ల పెంచుకుంటూ వచ్చిర్రు. అది మందు లేదు, డబ్బు లేదు, బిర్యానీలు లేవు. అంటే సొంతంగా వాళ్ళ కష్టాల మీద వాళ్ళు కష్టాలు పడి జైల్లోకి పోయి సొంత డబ్బులు పెట్టుకొని ఈరోజు మా అందరికీ సంతోషం ఏంటంటే కార్యకర్తలకి మేము గెలిచినాం, కార్యకర్తలు గెలిచినాం. అంటే ఇన్ని రోజులు మేము 14 మోడీ గారు వచ్చినప్పటి నుంచి ఒక్కొక్క కార్యకర్త బలం పెరుగుకుంటూ వచ్చింది. ఇక్కడ ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్ కాలే. కార్యకర్త అంటే ఎప్పుడు కూడా మనకు ఓట్లు పెరుగుకుంటూ వచ్చినాయి మనకి, కానీ ఏ రోజు కూడా ఓటింగ్ రేట్ తగ్గలే. ఈ రోజు 100% రీచ్ అయిపోయినాం. అంటే కార్యకర్త బలం అనేది రాజకీయ నాయకులు తెలుసుకోవాలి. ప్రతి పార్టీ వాళ్ళు ప్రతి పార్టీలో ఎప్పుడైతే కార్యకర్తల్ని మన పిల్లలు మన వాళ్ళు అని చూసుకున్న రోజే ఆ పార్టీ బాగుపడుతుంది. మన కుటుంబ పాలన అనుకుంటే మాత్రం అది నాశనానికే ఇదవుతుంది. కుటుంబ పాలన ఇప్పుడు ఎవరెవరు ఇప్పుడు జైలు గీలు సిబిఐ అది ఇది అనేసి అన్నారు. ఇప్పుడు జైలు అన్ని జైలు తిరుగుతున్నారు, అన్ని చూస్తూనే ఉన్నాం. నెక్స్ట్ కూడా అందరు రెడీగా ఉన్నారు. నెక్స్ట్ బీజేపీ జయిస్తుందా బీజేపీ అంటే ఈరోజు సంతోషపడాల్సిందంటే డబ్బు గాలి.
ఇప్పుడు డబ్బు పంచితే కాంగ్రెస్ వాళ్ళు పంచిండ్రు, రుజువులు ఉన్నాయి మనకి. తాగుడు పంచిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు, రుజువులు ఉన్నాయి. బీజేపీ మాత్రం కృషి, స్వయం కృషితోటి ఎడ్యుకేటెడ్ ఓట్ బ్యాంకే అన్నారు. ఇన్ని రోజులు ఏంటంటే బీజేపీ అంటే ఎడ్యుకేటెడ్స్ చేస్తారు అన్నారు. మళ్ళీ ఇంత మెజారిటీ ఎడ్యుకేటెడ్స్ ఒకటే కాదు కదా, అంటే మాస్లో కానీ క్లాస్లో కానీ ప్రతి దగ్గర పోతే బీజేపీ అనే దానికి మనకి మోడీ గారు ఉన్నారు. ఒకటి ఏంటంటే మోడీ గారు బీజేపీని పెంచుకుంటూ వచ్చారు. అంటే ఆయన గెలిచి మళ్ళీ థర్డ్ టైం అనేది ఇంకా అది రికార్డ్ ఇంకా అయిపోయింది. ఇంకా మళ్ళీ రికార్డ్ బ్రేక్ చేయాల్సిన అవసరంలో కూడా లేం. థర్డ్ టైం అయిపోయినాం అంటే ఈ రోజు డేట్లో మహిళలకు పెద్దపీట మెయిన్. ఆయన తీసుకున్నది ఏముందంటే ఫస్ట్ ఉన్నది ఏంది, ముస్లిం మహిళలకు తలాక్ పెట్టారు, తీసేయడము. మళ్ళీ ముస్లిం ఉమెన్ది రిజర్వేషన్ పెట్టారు. నెక్స్ట్ దాంతో పాటు మనం చూస్తే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో మహిళలను ముందు పెడుతున్నారు. మనకి 370 ఆర్టికల్ కానీ ఇవన్నీ టచ్ చేయని సబ్జెక్టు. మనం ముట్టాలంటే కూడా ధైర్యం చాలి మనం అంటే మాకెందుకు ఈ సబ్జెక్టు అనేది. కానీ ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళు తిరిగి లా అండ్ ఆర్డర్ కట్టుదిట్టం చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు యోగి గారు అంటే ఒక్కొక్కరు గుండెలలో భయం పుడుతుంది, అవునా? అంటే వాళ్ళ సొంతానికి అంటే ఇల్లు లేని ఎవరు కూడా సొంతంగా ఇల్లు గురించి పట్టించుకోకుండా వాళ్ళ అఫిడవిట్లు తీసి చూడండి, దాన్ని బట్టి తెలుస్తుంది.
మీరు చెప్పినట్టు యోగి గారి గురించి వస్తే ఇప్పుడు యూపీలో ఉన్న రిజల్ట్ చూస్తే వాళ్ళందరూ జట్టు కట్టి ఇప్పుడు బీజేపీ మీద కక్ష తీసుకున్నట్టే కనిపిస్తుంది.
ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఎంత కాదనా ముందంజ మేమే ఉన్నాము, ఉంటాం కూడా, మీరు దాంట్లో డౌటే లేదు. సాయంత్రం వరకల్లా మనకి మొత్తం రిపోర్ట్ వస్తుంది. మనం మూడోసారి నేను చెప్తున్నా, ఇప్పుడు నేను రేపటి నుంచి మీరు చూడండి, టీఆర్ఎస్లో ఒక లీడర్ ఉండడు, కాంగ్రెస్లో ఒక లీడర్ ఉండరు. మాది మొత్తం పార్టీ మొత్తం కూడా నిండిపోతుంది. వాళ్ళందరూ ఆల్రెడీ ఫోన్లు మాకు వస్తున్న ఫోన్లు ఏం తెలుసా, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, మేడం కంగ్రాచులేషన్స్ మీరు గెలుస్తున్నారు, మీరు నెక్స్ట్ మనము అంటున్నారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే బీజేపీకి ఎంత ముందంజ ఉంది. ఇంకోటి ప్రతి కుటుంబం చూడండి, ఏదైనా మేము ఫంక్షన్లకు పోయినా ఎక్కడికైనా పోయినా అంటే బీజేపీ లీడర్కు ఉన్న మర్యాద మంచితనం టీఆర్ఎస్కి లేదు, కాంగ్రెస్కి లేదు. ఈరోజు చెప్తున్నాం, మేమందరం కార్యకర్తలు అందరం కూడా ఇవాళ మేము సాధించినాము. మాకు ఎంపీలు ఎంతమంది గెలుస్తున్నారు అనేది కాదు, కార్యకర్తలకు ఓటింగ్ రేటు పెంచినాము, ఇంకా ముందంజ వెళ్తున్నాం. డబ్బు లేని రాజకీయం జరిగింది అంటే మన బీజేపీలో.
ఎట్లుంది ఇప్పుడు మీ మల్కాజ్గిరి గురించి కావచ్చు, మెదక్ వాళ్ళు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికి కూడా ఆ బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీకు ఓట్లు వేసిర్రు. ప్లస్ అక్కడ ఒక్కొక్క దాన్ని అయితే మీకు ఏజెంట్లు కూడా లేనటువంటి పరిస్థితి, కార్యకర్తలు కూడా ఫుల్ స్థాయిలో గ్రౌండ్లో ఊళ్ళలో లేనటువంటి పరిస్థితి మేము చూసాము. కానీ అక్కడ కూడా మీకు ఓట్లు పడ్డాయి అంటే బీఆర్ఎస్ వాళ్ళు మీకు అండగా నిలిచినటువంటి అయితే కనిపిస్తుంది.
క్లియర్గా నేను ఓపెన్గా చెప్తున్నా మీకు మీడియా ముఖంగా, బూతులలో మేము కూడా పోయి ప్రతి బూతులలోకి వెళ్ళి చూసినాం కదా, కాంగ్రెస్ టేబుల్లో టీఆర్ఎస్ టేబుల్ కలిపేసింది. కలిపి కాంగ్రెస్ వాళ్ళు భోజనాలు పెట్టుడు, మేడం మీ ఈటల గారు గెలిచిపోతున్నారు పోండి, మేడం మీ వాళ్ళందరూ గెలిచిపోతున్నారు చూడండి, మాకు మా లీడర్లను పక్కన పెట్టినాం, మేము వన్ సైడ్ చేస్తున్నాం, పేరుకే మేము ఆ పార్టీలో ఉన్నట్టు, కానీ మేము ఎవ్వరం లేమని ఓపెన్గా మాకు చేసిర్రు. అది ఆ రోజే మాకు గెలుపు ఖాయమైంది. మనం అనుకుంటున్నాం ఇవాళ వరకు మేము ప్రతి ఒక్క బూత్ల దగ్గరికి వెళ్ళినాము, మల్కాజ్గిరే కానివ్వండి, త్రూఅవుట్ తెలంగాణ కానివ్వండి, మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కాంగ్రెస్ కానీ వీళ్ళు కానీ, మేడం మా వాళ్ళు డమ్మీ, వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియదు, వాళ్ళకి అసలు ఎందుకు టికెట్లు ఇచ్చిర్రో మాకు తెలియదు, మాకు మీ వాళ్ళు ఎవరైతే నిలబడ్డారో వీళ్ళు డైనమిక్. ఇంకోటి మా దగ్గర వాళ్ళు చాలా నేర్చుకున్నారు, ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేస్తే మాకేమి ఇస్తారు ఓటుకి అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ మాకు ఓటుకి ఎంత ఇది అన్నారు. ఫస్ట్ టైం ఈసారి మేము వేస్తున్నాం, మేము ఓట్లు వేస్తున్నాం, అక్కడ మీరు ఎంత అనేది లేదు మేడం, మా ఇంటి నుంచి మీకే ఓట్లు. అది కాంగ్రెస్ ఇల్లు, జెండాలు మార్చేసిండ్రు, జెండాలు మార్చేసిండ్రు. ఒక్కటి ఏంటంటే మనకి అయోధ్య ఒకటి సాధించినాం, ఒకటి ఇవన్నీ రిలీజియన్ ఆస్పెక్ట్స్, ఇవన్నీ ముట్టాలంటే ధైర్యం చాలదు. అట్లాంటిది ముట్టినాము అంటే ప్రతి కార్యకర్త ఇక్కడ ఒక మనిషి హనుమంతుడు కూర్చొని ఉన్నాడంటే ఆ హనుమంతుడు తోకకున్న బలం ఏందో ఇప్పుడు చూపించారు. ఈ తోక పార్టీ ఆ తోక చూపించింది. ఇప్పుడు ఎట్లయితే కుర్చీ వేసుకొని కూర్చున్న హనుమంతుడు ఉన్నాడో అట్లనే ఇప్పుడు కూడా అదే తోకతోటి మేము కుర్చీ వేసుకుంటున్నాం. అది
ఎట్లుంది ఇప్పుడు 35% సీట్లకు పైగా ఓట్లు షేర్ సాధించారు. రానున్న రోజు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. వీటిపైన మీరు ఎట్లా పోరాడబోతుర్రు? ఇంకా ఇంకొక 5% మీరు పెంచుకున్నట్టయితే తెలంగాణలో బీజేపీ అధికారము 100% వచ్చే కనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది పోరాటం?
మీరు నెక్స్ట్ విత్ ఇన్ 1 మంత్లో మీరు చూడనివి కొన్ని జరుగుతాయి, అన్ని బై ఎలక్షన్లు జరుగుతాయి చూడండి, అన్ని బై ఎలక్షన్లు జరుగుతాయి. అందరు రాజీనామా చేసి పార్టీలోకి వస్తారు. మేము ఇప్పుడు అదే పని ఉంది మాకు. ఇప్పుడు మా పనల్లో బై ఎలక్షన్ల పని. మీరు ఏమనుకుంటున్నారు, ఎప్పుడో 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అనుకుంటున్నారు. అంత సీన్ లేదు. ఇప్పుడు రానున్నదంతా బై ఎలక్షన్సే. అది కూడా వాళ్ళు జాయిన్ కారు, రాజీనామా చేసి జాయిన్ అవుతారు కదా. మా కార్యకర్తలకు మళ్ళీ అదే పని ఉంది.
డైరెక్ట్ జాయిన్ చేసుకోరా?
మా దాంట్లో రూల్ ఉంది కదండి, రాజీనామా చేసే రావాలి కదా. ఆ రాజీనామాతోటి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏమైనా మార్పులు వస్తే చెప్పలేము. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు ఏమంటుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ ఎట్లనో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటుంది. కాబట్టి మార్పు రావచ్చేమో, కానీ బై ఎలక్షన్కి మేము అందరం రెడీగా ఉన్నాం. ఒక్కొక్క అసెంబ్లీ మారుతుంది. మీరు ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఇది ఏమి నాకు నిన్న ఒక సిఐ కాల్ చేసిండండి ఒక పోలీస్ స్టేషన్ నుంచి, మేడం మీది ఒక డిస్ట్రిక్ట్ ఆఫీస్ ఇంత ఉండే మేడం చిన్నగా, మేము అనుకున్నాం వీళ్ళు ఎట్లా బతుకుతారా, ఈ బీజేపీ వాళ్ళు పట్టుమని నలుగురు ఉండరు, ధర్నాలు పెడతారు, పట్టుమని నలుగురు లక్షల మెజారిటీతో గెలుస్తున్నాం. పట్టుమని 10 మంది లేకుండా ధర్నా పెట్టినప్పుడు లక్షల మెజారిటీ ఎక్కడి నుంచి వస్తుంది? సభ్యత్వం ఎంత ఉంది, మెజారిటీ ఎంత వస్తుంది అంటే అక్కడ మనకు క్లారిటీ కనిపిస్తుంది కదా, ఓట్ రేట్ ఎంత పెరిగింది అనేది. అంటే సభ్యత్వము ఉన్నదాన్ని బీట్ చేస్తున్నాం మేము. అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ మాకు వచ్చేసింది. ఇప్పుడు పాపం నాకు ఏంటంటే బాధగా ఉంది ఏంటంటే రేవంత్ రెడ్డి వస్తాడేమో,
ఏమో మీకు ఫేవర్గా మాట్లాడుతుండు, జై శ్రీరామ్ అంటాడు, అది ఆర్ఎస్ఎస్ అంటాడు, ఏబీవీపీ అంటాడు, అవి కావాలి దేశానికి ఉండాలని మాట్లాడుతున్నటువంటి పర్సన్ చూస్తున్నాం. ఏమంటారు?
100% harish rao గారు కూడా వస్తారు, 100% రేవంత్.
బీఆర్ఎస్ నుంచి 30 సీట్లు harish rao తీసుకొస్తాడు, షిండే తయారవుతాడు, ఇటు నుంచి ఈయన రేవంత్ రెడ్డి వస్తాడు.
నేను ఏమంటున్నా, బై ఎలక్షన్కి మేము రెడీగా ఉండాలి. అన్ని అసెంబ్లీ సీట్స్ అన్ని కూడా బై ఎలక్షన్కి మేము రెడీగా ఉన్నాము. కార్యకర్తలము వన్ సైడ్ వారు. ఇప్పటి నుంచి జరిగేదంతా వన్ సైడ్ వారు. మీరు అనుకుంటున్నారు ఇవాళ నైట్ నుంచి జరిగేది మొత్తం విచిత్ర విచిత్రాలు జరుగుతుంటాయి తెలంగాణలో. ఇన్ని రోజులు వాళ్ళ ఒక చెప్పు చేతలలో ఉండి మొత్తం గవర్నమెంట్ను మొత్తం వాళ్ళు వచ్చినట్టు ఆడుకున్నారు, ఇష్టం వచ్చినట్టు. మా మీద పెట్టని కేసులు లేవు, మమ్మల్ని పెట్టని బాధలు లేవు.
మాట్లాడింది మీరే, అసలు అధికారం తీసుకుందా?
అసలు దేవుడు చెప్పాలంటే మేము పడ్డ బాధలు తెలంగాణలో అడ్వకేట్ నేను అడ్వకేట్ని. మేము 2 ఏళ్ళు కోర్టును బైకాట్ చేసినాం. 2 ఏళ్ళు మాకు తిండి తిప్పలు కూడా పక్కన పెట్టేసినాం మేము. పొద్దున్న లేచినామా ధర్నా, ఢిల్లీకి వెళ్ళడం, ట్యాంక్ బండ్ దగ్గర రావడం, మొత్తం వంట వార్పు, ఇవన్నీ తెలంగాణలో చేసింది ఎవరంటే ఫస్ట్ ముందంజ ఉంది అడ్వకేట్లం. మాకు 100 కోట్లు అన్నారు, ఎక్కడిచ్చిండు? ఒక అడ్వకేట్ల ఇది లేదు. ఎంతసేపు నేను తెచ్చిన తెలంగాణ, నేను తెచ్చిన తెలంగాణ, నేను తెచ్చిన తెలంగాణ. అప్పుడు మళ్ళీ మేమెవరము? మేము ఎన్ని కష్టాలు పడ్డాం, ఎంతమంది మీద కేసులు పడ్డాయి, ఎంతమంది మేము రోడ్ల పాలైనాం. అవునా? ఇల్లులు వదులుకొని మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే ఆడోళ్ళం కూడా లెక్క చేయకుండా దొంగతనంగా దాచుకున్న రోజులున్నాం. ఇదే బండి సంజయ్ గారిని మెడబట్టి విసికిన పోలీసులు ఇప్పుడు ఎక్కడ ఉంటారో నేను చూస్తా. ఇదే రఘునందన్ రావుని ఏడిపించిన వాళ్ళు ఎక్కడ పోలీసులు ఉంటారో నేను చూస్తా. ఇదే ఈటల రాజేందర్ గారికి ఎన్ని బాధలు పెట్టిన టీఆర్ఎస్ ఎక్కడ కనిపిస్తుందో నేను చూస్తా. ఏ కేటీఆర్, ఏ కేసీఆర్ ఈటల రాజేందర్ గారిని బాధలు పెట్టినరో ఇప్పుడు వాళ్ళ తవ్వకాలు స్టార్ట్ అయ్యాయి. చెల్ల ఆల్రెడీ జల్ల మా ఆడవాళ్ళ అవసరం. ఎందుకంటే మాకు 30 రూపాయల చీరలు ఇచ్చింది బతుకమ్మకి.
ఇప్పుడు ఆమె ఎక్కడుంది? 30 అంటే మాకు పసుపొట్టు కింద ఇయ్యాల్సిన చీరలు కూడా మమ్మల్ని గలీజైన రేంజ్లో తీసుకొని వెళ్ళింది. అంటే ఈ ఆడవాళ్ళ ఉసురు అనేది కవితక్కకి ఎట్లా దాకింది అనేది కనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎగరెగరెగరెద్దు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా మీరు చూస్తున్నారు ఏ రేంజ్ చూపిస్తుందో. ఎన్ని రోజులు ఉండదు, ముందుంది ముసల పండగ. ఇంకా.
ఇది పరిస్థితి మేము చూడలేదు. ఏదైతే మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, అనేక రకాల మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఈసారి మాత్రం గట్టిగా నిలిచాము, మేము అనుకునేది సాధించామని మనతో పాటు చెప్తున్నారు. రానున్న రోజులలో చుక్కలు చూస్తాం ఈ గవర్నమెంట్ అని చెప్పేసి మనతో పాటు చెప్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్, అక్షిత్, హైదరాబాద్.